అర్థం పగిలిపోయింది.
Right, 10:35 Radio Mirchi 98.3 FM. ఇది చాలా hot Guru hi Hyderabad with me Hemanth and నాతో పాటు ఉన్నారు Nani అండ్ Maruthi గారు. సార్ అగైన్ మీ ఇద్దరికి welcome and welcome. Bhale Bhale Magadivoy title song launch అయిపోతున్నాం. First Nani, welcome, good morning.
Good morning. Thank you Hemanth.
ఏదైనా చెప్పండి బాబు, చాలాసేపు నుంచి మేము వెయిట్ చేస్తున్నాం మీకోసం.
ఇది ఏం చెప్ప, ఓ అంటే సారీ చెప్పమానా, డైరెక్ట్గా అడుగుతున్నా. బేసిక్గా ట్రాఫిక్ చాలా ఎక్కువ అయిపోవడం వల్ల హైదరాబాద్ గురించి మీ అందరికీ తెలుసు. సో అలా లేట్ అయింది బేసిక్గా. అదే నా తప్పు కదండి, అది రేడియో మిర్చి తీసుకొచ్చి ఇక్కడ ఎక్కడో ఊరవతలు పెట్టేస్తే ఎలా చెప్పండి. సో కొంచెం మా ఏరియాలో పెడితే కంఫర్టబుల్గా ఉండేది.
అంటే
ఎక్కడ నాకు ఆల్మోస్ట్ నాకు ఏదో అమెరికా నుంచి బయలుదేరి మధ్యలో దుబాయ్కి ట్రాన్సిట్లో ఆగి ఒక 3 గంటలు టైం పాస్ చేసి అలా వచ్చిన ఫీలింగ్ ఉంది మాదాపూర్ నుంచి వచ్చి.
అదేంటది, మా వాళ్ళందరూ ఇది హార్ట్ ఆఫ్ the city అంటారు, బట్ that's okay. Bhale Bhale Magadivoy పాట లాంచ్ అయిపోతున్నాం. లాంచ్ చేసే ముందు అసలు ఈ సినిమా గురించి కాస్త సంథింగ్ ఫర్ అస్.
సినిమా గురించి ఫస్ట్ అంటే సినిమా టైటిల్లోనే ఉంది సినిమా గురించి, దాని గురించి పెద్దగా డీటెయిల్గా చెప్పక్కర్లేదు. పర్టికులర్గా ఈ సాంగ్ అంటే ఈరోజు ఫస్ట్ ఈ సాంగ్ లాంచ్ చేద్దామని, అంటే ఆడియో రిలీజ్ కంటే ముందు రేడియో మిర్చి ద్వారా ఈ సాంగ్ రిలీజ్ చేయడానికి కారణం ఇది మా title song. And Bhale Bhale Magadivoy అన్న టైటిల్ బేసిక్గా మా ఇందాక నేను కారులో వస్తూ కూడా మన రేడియో మిర్చి ఏంటంటే Maruthi గారిని అడిగారు కదా, మా Bhale Bhale Magadivoy అన్న టైటిల్ ఎందుకు అని. Bhale Bhale Magadivoy అన్నది మా సినిమాలో ఏదో ఒక క్యారెక్టర్ అనే డైలాగో లేదంటే ఇంకోటో ఇంకోటో ఒక సిచ్యువేషన్లో సూట్ అయ్యే టైటిల్ కాదు అది. బేసిక్గా సినిమా చూసిన ప్రతి వాళ్ళకి, ఆ లక్కీ అన్న క్యారెక్టర్ని చూసిన ప్రతి వాళ్ళకి ఇన్నర్ వాయిస్ అది. Bhale Bhale Magadivoy అని ఆటోమేటిక్ వచ్చేస్తుంది మైండ్లోకి ఆ క్యారెక్టరైజేషన్ చూసిన వెంటనే. సో వాళ్ళ ఇన్నర్ వాయిస్నే మా టైటిల్గా పెట్టుకున్నాం అనమాట. సో ఆ టైటిల్ సాంగ్ని లాంచ్ చేద్దామనేది వాళ్ళ ప్లాన్. అండ్ ఈ సినిమాలో it's the last song and complete masala song. And నేను ఇప్పటిదాకా అంత మసాలా ఎప్పుడు చేయలేదు.
ఓకే, మరి Maruthi గారు, విత్ your permission me hero గారితో ఈ ఫస్ట్ పార్ట్ అదే Bhale Bhale Magadivoy title song launch చేయించేసామంటారండి sir, with your permission?
చేయండి, ఇంకేంటి లేట్, చాలా late.
Okay Nani, this is the place. మీరు అలా క్లిక్ చేస్తే పాట లాంచ్ అయిపోతుంది. ఇదిగో.
Okay, launching Bhale Bhale Magadivoy title song.
Title song ఈరోజు రేడియో మిర్చిలో లాంచ్ చేయడం జరిగింది Nani గారి చేతుల మీదుగా. ఈ సాంగ్ మంచి కమర్షియల్ సాంగ్. మా సినిమాకి గోపి సుందర్ మంచి మ్యూజిక్ ఇచ్చాడు. ఆయన మలయాళంలో చాలా పెద్ద మ్యూజిక్ డైరెక్టర్, తెలుగులో మళ్ళీ మళ్ళీ రాని రోజు తర్వాత మళ్ళీ ఈ సినిమా చేశాడు తను. తన దగ్గర నుంచి ఒక మంచి కమర్షియల్ సాంగ్స్ తో పాటు మంచి మెలోడీ సాంగ్స్ కూడా ఈ సినిమాలో ఉన్నాయి. అట్లాగే ఈ సినిమాలో ఈ సాంగ్ 5th song వస్తుంది. దీన్ని భాస్కర్ భట్లు రాశారు. రీసెంట్గానే ఈ సాంగ్ షూటింగ్ కూడా అంతా ఫినిష్ చేసుకున్నాం. సినిమా కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. రేపు ఆగస్టు 15th audio launch చేసి నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ ఆర్ సెకండ్ వీక్లో సినిమా రిలీజ్ అవుతుంది. అంతే కదా.
చాలా ఫన్ ఫిల్మ్.
Bhale Bhale Magadivoi చాలా మంచి ఎంటర్టైన్మెంట్ ఫిల్ము. Nani గారి దగ్గర నుంచి నా దగ్గర నుంచి ఎలాంటి ఒక మంచి సినిమా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది 100% పూర్తి గ్యారంటీ ఇస్తున్నాను. పక్కా ఒక మంచి సినిమా మీ ముందుకు వస్తుంది. ఈ cinema UV creation and Geetha Arts 2 GA2 banner మీద మీ ముందుకు వస్తుంది.
రేడియో మిర్చిలో మా ఫస్ట్ సాంగ్ Bhale Bhale Magadivoy సంబంధించిన టైటిల్ సాంగ్ రిలీజ్ చేయడం జరిగింది. అండ్ అంటే మా అందరికీ కూడా one of the favourite songs in the album. Also title song కాబట్టి ఆడియో రిలీజ్ కంటే కొన్ని రోజుల ముందే రేడియోలో ఈ సాంగ్ని రిలీజ్ చేద్దామని ఫిక్స్ అయ్యాం. అండ్ ఈ పాట ఇప్పుడు దాకా విన్న వాళ్ళందరికీ, అంటే సెట్కి సరదాగా ఒక గంట సేపు వచ్చిన వాళ్ళకి కూడా ఈ పాట బాగా నచ్చేసింది. సో డెఫినెట్గా మీ అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నాం. August 15th audio release సినిమాది భలే భలే.